కరీంనగర్లో సిసిఐ అమలు చేస్తున్న ఎల్ఓఎల్ మిల్లుల పద్ధతి, తగ్గించిన పత్తి కొనుగోలు పరిమితులు, వేలిముద్ర స్లాట్ సిస్టమ్ కారణంగా రైతులు భారీ నష్టాలను ఎదుర్కొంటున్నారని మాజీ మంత్రి గంగుల కమలాకర్ నిరసనలో తెలిపారు. అకాల వర్షాలతో పత్తి నల్లబడినా సిసిఐ కొనకపోవడం, దళారులు తక్కువ రేట్లకు కొనడం వల్ల రైతులు ఎకరానికి పదహారు వేల రూపాయలు వరకు నష్టపోతున్నారని పేర్కొన్నారు. వెంటనే ఈ నిబంధనలు రద్దు చేసి రైతుల మొత్తం పత్తిని సిసిఐ కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు.
రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, రైతులతో చెలగాటమా, ఇదే రైతు లేనిదే, రైతు లేనిదే. పత్తి రైతులను వెంటనే, పత్తి రైతులను వెంటనే, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి, పత్తి రైతుల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ
లేనిదే రైతు లేనిదే
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతు లేనిదే ఆదుకోవాలి.
రాజ్యం ఇదేమి రాజ్యం, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రైతు లేనిదే పత్తి రైతులను వెంటనే.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
సిసిఐ కేంద్రాలు వెంటనే, మార్కెట్ యార్డ్లో సిసిఐ కేంద్రాలు వెంటనే, మార్కెట్ యార్డ్లో సిసిఐ కేంద్రాలు వెంటనే.
కాంగ్రెస్ పాలన జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్, రైతులతో చెలగాటమా, నాయనా
ఖబర్దార్, కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
జై జవాన్, జై జవాన్, రైతు లేనిదే రైతు లేనిదే
జై కిసాన్, జై కిసాన్. రాజ్యం లేదు, రాజ్యం. కాంగ్రెస్ పాలన,
నాయనా.
కాంగ్రెస్ పాలన. ఖబర్దార్, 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 ఖబర్దార్.
పత్తి రైతులు కొనుగోలు బంద్ అయింది మేడం. ఇమ్మీడియట్గా సీసీఐను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలి. ఇమ్మీడియట్గా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి, పత్తి రైతులు ఆదుకోవాలి, నిబంధనలు ఎత్తేయాలి. ఆ చొరవ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పంపండి. Thank you.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా ఆధ్వర్యంలో పత్తి రైతులకు మద్దతుగా ఈరోజు కలెక్టర్ని కలవడం, కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఒక బీఆర్ఎస్ పార్టీ పక్షాన రిప్రజెంటేషన్ చేయమని చెప్పి రావడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వలన, వీళ్ళ అసమర్థత వలన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దివాలా తీసింది. దాంట్లో అంతో ఇంతో కొంచెం పత్తి రైతులు వారు అమ్ముకున్న, వారు పండించిన పంటను అమ్ముకుందామని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కొర్రీలు చేయబట్టి పనికిరాని నిబంధనలు తీసుకొచ్చి ఈ రోజు మళ్ళా పత్తి రైతులు రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల, అసమర్థత వల్ల తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది. పత్తి కొనుగోలు బంద్ కావడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి, ఎక్కడ అమ్ముకొని దిక్కులు దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి, ఓపెన్ చేయాలి. రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. ఒకసారి గుర్తు చేసుకుంటాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు. దొడ్డు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము టోటల్ క్యాబినెట్ క్యాబినెట్ రంగా పదకొండు రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది. క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేశాం, కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్ వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయిల్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పెద్దలందరూ, ముఖ్యమంత్రులు సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు, మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి, ఇమ్మీడియట్ గా సిసిఐ కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి డిమాండుతున్నాం. ముఖ్యంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈ కొనుగోలు సిసిఐ వాళ్ళు L one, L two, L three అని ఒక నిబంధన పెట్టడం జరిగింది. అంటే ఒక నాణ్య ఒకవైనా అన్ని ఫెసిలిటీస్ ఉన్న పత్తి మిల్లును, జిన్నింగ్ మిల్లును వాళ్ళు ఎల్ వన్గా పెట్టారు. అందులో పద్నాలుగు వందల యాభై క్వింటాలు మాత్రం కొనాలి, ఆ పద్నాలుగు వందల యాభై క్వింటాలు ఉన్న తర్వాత వేరే మిల్లు పోవాలని చెప్పేసి ఉంటున్నాడు. అంటే ఒక రైతు తను అమ్ముకోవాలంటే సుమారు ఐదు రోజులు ఆ మిల్లు కాడ పడిగాపులు పడే పరిస్థితి వచ్చింది. ఈ నిబంధన L one L two L three అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధానంగా డిమాండ్. ఐదు రోజుల దాకా లైన్లో పెట్టుకున్నాక ఆ రైతు అమ్ముకున్నాక సీరియల్ వచ్చే పరిస్థితి లేదు. తద్వారా ఆ రైతు నష్టపోతారు కాబట్టి L one L two L three అనే నిబంధన ఇమ్మీడియట్గా ఎత్తివేయాలని చెప్పేసి మా ప్రధాన డిమాండ్. ఇంకొక కొత్త నిబంధన తీసుకొచ్చారు. గతంలో జనరల్గా పత్తి రైతులు మ్యాక్సిమం కౌలు రైతులు ఉంటారు.